హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి ఆల్టో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local M&M cars అని, ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది మమతా హాస్పిటల్ రోడ్లో. ప్రస్తుతానికి ఈరోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. మీకు ఎవరికైనా ఈ కారు కావాలంటే మాత్రం ఖమ్మం వచ్చి చూసుకోవాల్సి ఉంటుందండి. తెలంగాణలో ఏ ఆర్టీఓ ఆఫీస్కైనా నేను సీసీ ఇస్తానండి. మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి 2000 నుంచి 3000 మధ్యలో అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. ఇది తెలంగాణ కారు కాబట్టి, 2021 మోడల్ కాబట్టి. ఫ్రెండ్స్, ఈ కారు మీద ఎటువంటి ఫైనల్స్ లేదు. ఒకవేళ మీరు ఫైనల్స్లోకి వెళ్తా అన్నా కూడా ఫైనల్స్ అయితే ఇప్పిస్తామండి మేము. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Alto LXI variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2036 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 17 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి మ్యూజిక్ సిస్టమ్ అయితే ప్రస్తుతానికి దీనికి ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ప్లేయర్ అనేది ఖరాబ్ అయింది. కొత్త ప్లేయర్ అంటే స్క్రీన్ అయితే వేసిస్తా అని ఓనర్ గారు అయితే చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే LXI వేరియంట్లో 2 పవర్ విండోస్ మాత్రమే వస్తాయి. ఫ్రంట్ బ్యాక్లో మాన్యువల్గా తిప్పుకోవటమే అండి. అలాగే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ అనేది కామన్. అది ఎంత కొత్త కారు అయినా సరే కొన్న 6 నెలల్లోనే గీతలు పడతా ఉంటాయి. దాన్ని తీపించుకోవడానికి ఏంటంటే టచ్ అప్ అనేది చేయించుకుంటారు. అదైతే కామన్ అండి. ఆ విషయంలో మీరు వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆలోచించాల్సి ఉంటే మాత్రం మీరు కొత్త కారు తీసుకోవడం మంచిది. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత టచ్ అప్ అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక 4,000 రూపాయల్లో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ 3,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, ABS కూడా అయితే ఉంది. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా అయితే ఈ కారులో అయితే ఉందండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపరు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మైనర్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో హెవీగా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కామన్. అలాగే టచ్అప్లు అనేది 1-2 టచ్అప్లు అయితే పడతాయి, అయితే కామన్ అండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 100% అయితే ఉంది. ఫ్రంట్ టైర్ కూడా 80 నుంచి 100% అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చిన్న డెంట్ అయితే ఉందండి. ఇక డెంట్స్ అనేది కామన్ సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. అలాగే టైర్స్ విషయంలో దాదాపుగా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 68,287 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ అనేది ప్రస్తుతానికి కారుకున్న మ్యూజిక్ సిస్టమ్ అనేది అయితే ఖరాబ్ అయిందండి. కొత్తది స్క్రీన్ అయితే వేసిస్తా అంటున్నారు ఓనర్ గారు. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి, చిల్డ్ ఏసీ. అలాగే గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. 2021లో వచ్చినటువంటి కారు సీట్స్ కున్న కవర్స్ కూడా అంతే ఉన్నాయండి, ఇంతవరకు చించలేదండి. అలాగే కారు వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా మ్యాటింగ్ కూడా ఫుల్ మ్యాటింగ్ కూడా అయితే ఉందండి కారుకి. కారు వెనకాల సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. కొంత లగేజ్ అయితే పట్టిద్దండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి చూడొచ్చు. కారుకు లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ ఒకసారి యాక్సిలేటరీ ఈ ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజిన్ ఆపు, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసుకో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2021 Maruti Suzuki Alto LXI variant single air bag car అండి. ABS కూడా అయితే ఉంది. 68,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సెకండ్ ఓనర్ కారు, 3,45,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.